ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं अनिमादि विरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षकी వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కోసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్ ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోకపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరు తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇద్దరిలో ఒకరు అంటే కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి వారికి జీవిత భాగస్వామి విషయాలు ఇద్దరిలో ఒకరు కొంచెం ఎక్కువ ఏజ్ ఎక్కువగా కనిపిస్తుంటారు ఒకరు బాగా తక్కువగా కనిపిస్తుంటారు సర్వసాధారణంగా తక్కువగా కనబడే వాళ్ళు ఎక్కువ ఏజ్ ఉండొచ్చు ఎక్కువగా కనబడే వాళ్ళు తక్కువ ఏజ్ ఉండొచ్చు కానీ ఈ శని గనక ఎక్కడా శుభగ్రహాలతో కలవకపోతే మోర్ ఏజ్ డిఫరెన్స్ ఉన్నట్టుగా అనిపించడం అటువంటి వాళ్ళు రావడం జరుగుతూ ఉంటుంది కర్కాటకం వారికి లేదండి సప్తమాధిపతి శని చక్కగా శుక్రగ్రహంతో ఉన్నాడు అప్పుడు అలా అనిపించదండి ఈక్వల్ ఏజ్ లా కనిపిస్తారు గుర్తుపెట్టుకోండి కర్కాటకానికి సింహానికి కూడా ఈ ప్రభావం ఉంటుంది అయితే ఇక్కడ ఈ సప్తమ స్థానాధిపతికి అష్టమ ఆధిపత్యం కూడా వచ్చింది ఇలా వచ్చినప్పుడు సర్వసాధారణంగా జీవిత భాగస్వామి ఖచ్చితంగా నేను సంపాదించాలి అనేటువంటి భావనలో ఉంటూ ఉంటుంది అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఒకవేళ కుజుడు ఉన్నాడు ఉదాహరణకి కుజుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఇష్టపడి చేసుకోవడం ఎప్పుడు దీన్ని కుజదోషం కింద తీసుకోకూడదు ఎందుకంటే ఈ కర్కాటక లగ్నానికి కుజుడు పాపి కాదు శుభుడు అవుతాడు గుర్తుపెట్టుకోండి కాబట్టి అవతల వాళ్ళు ఎంతో ఇష్టంగా చేసుకోవడం ఆ కుజుడు పాడైతే తప్ప నార్మల్గా ఏంటంటే ఈ సప్తమ స్థాన అధిపతి కుజుడు ఎలా కండిషన్లో ఉన్నాడు ఎందుకంటే సప్తమ స్థానంలో ఉండే కుజుడు సహజంగా పంచమ దశమాధిపతి ఈ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా వారికి వివాహం తర్వాత ఇంకొంచెం కెరీర్ పెరగడము లేకపోతే జీవిత భాగస్వామి నేను జాబ్ చేస్తాను అని అనడం ఎందుకంటే సప్తమ స్థానాధిపతి శని శని సహజంగానే కర్మకారకుడు నేచురల్ టెన్త్ హౌజ్ అవుతుంది అక్కడికి వచ్చి కుజుడు ఉన్నాడు సప్తమ స్థానంలో ఉండే కుజుడు పంచమ దశమాధిపతి ఉన్నాడు అనుకోండి అప్పుడు ఏమవుతుంది ఇంకొంచెం నేను లాగైనా జాబ్ సంపాదించాలి అలాగైనా చేయాలనేటువంటి తపన పెరుగుతూ ఉంటుంది అలాగే వివాహం తర్వాత ఆల్మోస్ట్ వీళ్ళకి మెడికల్ రంగాలు అంటే ఏదైనా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి రంగాల్లోకి బాగా డెవలప్ అవుతారు ఒకవేళ కుజుడు ఉంటారు అలాగే ఒక్కొక్క గ్రహం బట్టి అది ఎలా ఉంది ఏమిటి దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమి చేసుకోవాలి పరిహారం అంటే చాలా సింపుల్గా దానము గోసేవ ఆ గ్రహం దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే ఒక్కొక్క గ్రహాన్ని బట్టి ఉంటుంది ఒక్కొక్క గ్రహానికి ఏం చేసుకోవాలి అనేటువంటి దాన్ని బట్టి చేసుకుంటూ ఉండాలి మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్యభగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌడ్జమి అని కూడా అంటాం గోచారంలో అప్పుడు సూర్య భగవానుడు చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం గా ఉంటారు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పమ్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోధులకు ముల్లంగి తెరిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు ఏమొద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటి ఒకటి ఉంటుంది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థంగా అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుంటారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్కి కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సార్ సాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతోపాటు మీరు గోవులకి గోంగూర తినిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అరుగు చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండో స్థానాధిపతి గినకు సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనిందలు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదంట భార్యను సరిగ్గా చూసుకోవట్లేదు అంట అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ఉదనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ ఆడైనప్పుడు అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనవచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు మనం మనం వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారుకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండదు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కారణం వచ్చేటువంటి వారు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమ దానంగా చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సెపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమంటారంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆ అమ్మ అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టిని పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రాహుక్క సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయ నమ ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారకుడు ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోండి ఓలవల దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీరికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా స్వాధీన వల్ల బాయైన మహా అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా bound to me